గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పెట్టుంది, పిట్ట మనసులో ఏముంది? పిట్ట మనసులో ప్రకృతి, జనజీవన సౌందర్యం ఉంటుంది. ఒక గట్టుతోటి, ఒక చెట్టుతోటి, ఒక జనజీవనంతో ఏడు తరాల అనుబంధాన్ని పెనవేసుకున్నటువంటి ఒక వృక్షం ఐదు తరాల సినీ దర్శకులతోటి నేపథ్యాన్ని సంతరించుకున్నటువంటి ఆ చెట్టు ఈ రోజున కూలిపోయింది. అది రెండు తెలుగు రాష్ట్రాల్లో సినీ ప్రేక్షకులు, సినీ ప్రియులు, దర్శకులు, చలనచిత్ర రంగం ఒక రకంగా చెప్పాలంటే సంతాపం, శ్రద్ధాంజలి ఘటిస్తున్నటువంటి గడియగా చూడాల్సి ఉంటుంది. దాదాపు డెబ్బై ఏళ్ల క్రితం అంటే ఆదుర్తి సుబ్బారావు, కేవీ రెడ్ల సమయంలో మోగ మనసుల్లో గోదావరి గట్టుంది ఆ చిత్రం నుంచి పాడి పంటల్లో చూస్తే కనుక ఈ ఇరుకిరుకు బండి, ఇరుసులేని బండి ఆ చిత్రం నుంచి చూస్తే ఆ తరంలో అంటే మొదటి తరం దర్శకులైనటువంటి ఆదుర్తి సుబ్బారావు, కేవీ రెడ్డి సమయం నుంచి ఏఎన్ఆర్ అంటే తొలి తరం నటులైనటువంటి ఏఎన్ఆర్ టైం నుంచి చూస్తే కనుక ఆ తర్వాత తరానికి చెందినటువంటి దర్శకులైనటువంటి కె విశ్వనాథ్, బాపులు, ఆ తర్వాత తరానికి చెందినటువంటి కె రాఘవేంద్రరావు, దాసరిలు, ఆ తర్వాత వంశీ జంధ్యాలలు, పెద్ద వంశీ జంధ్యాలలు, ఆ తర్వాత తరానికి నేటి తరానికి చెందినటువంటి సుకుమార్ అండ్ కొమ్ శేఖర్ కమ్ముల, ఇలా ఐదు తరాల దర్శకులకి ఆ సినిమా చెట్టుతోటి అనుబంధం పెనవేసుకుని ఉంది. ఆ మోగ మనసులు మొదలు పెడితే తర్వాత అందాల రాముడు కావచ్చు, శంకరాభరణం కావచ్చు, సీతారాములు కావచ్చు, ఇంకా హిందీ సినిమాల్లో హిమ్మత్వాలా, బొబ్బిలి రాజా. ఇక వంశీకి సంబంధించి అయితే ఇటీవల జరిగినటువంటి షూటింగ్లో చూస్తే కనుక మనకి రంగస్థలం, రామ్ చరణ్ రంగస్థలము, తర్వాత శేఖర్ కమ్ముల గోదావరి, ఇలా అన్ని సినిమాలతోటి అనుబంధము, అన్ని సినిమాల ఈ చిత్రం అంటే ఈ చెట్టు దగ్గర ఒక సినిమా తీసినా, ఒక ఫ్రేమ్ పెట్టినా, ఒక పాట తీసినా ఆ సినిమా హిట్ అవుతుంది అనేటటువంటి ఒక సెంటిమెంట్. దాదాపు నూట డెబ్బై నుంచి రెండు వందల చిత్రాల వరకు ఈ చెట్టు ఈ చెట్టు కిందే షూటింగులు జరుపుకోవడం ఒక ప్రణయం, అప్పుడు ఒక ప్రేమ గీతం కావచ్చు, ప్రేమికుల యొక్క ప్రణయ సన్నివేశం కావచ్చు, పలకరింపులు కావచ్చు, ముచ్చట్లు కావచ్చు, గోదావరి లాంచ్ అక్కడ దిగడం కావచ్చు, ఏదేమైనా ఆ సి ఆ సినిమాలో ఆ సెట్టును చూపిస్తూ ఒక దృశ్యాన్ని చిత్రీకరించారంటే ఆ సినిమా హిట్ అవుతుంది అనేటటువంటి సెంటిమెంటు కె విశ్వనాథ్, బాపు, దాసరి, రాఘవేంద్రరావు, వంశీ, శేఖర్ కమ్ముల, సుకుమార్ ఇలాంటి ఎందరో పెద్ద దర్శకులు అందరూ ఈ సినిమాని తమ సినిమాకి నిజానికి సన్నివేశం లేకపోయినా అక్కడ ఒక సన్నివేశాన్ని కల్పించుకోవడం కానీ, గోదావరిని చూపిస్తూ ఒక దృశ్యాన్ని చిత్రీకరించుకోవడం కానీ ఒక సెంటిమెంట్గా, ఆనవాయితీగా, అలవాటుగా అనుసరిస్తూ వచ్చినటువంటి cinema chettu, సినిమా చెట్టుగానే దీన్ని నిద్ర నిద్రగన్నేరు చెట్టు కానీ సినిమా చెట్టుగా పేరున్నటువంటి ఈ cinema chettu దాదాపు నూట డెబ్బై ఐదు సినిమాల్లో కనిపించడము, తర్వాత ఐదు దర్శకుల ఐదు తరాల దర్శకులను ఆకర్షించడము, అంతేకాకుండా ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు ఏడు తరాలు అంటే నూట యాభై ఏళ్ళకు పైగా చరిత్ర ఉన్నటువంటి ఈ చెట్టుకి ఏడు తరాల జనజీవనంతో ముడివేసుకున్నటువంటి ఈ చెట్టు ఈ రోజున కూలిపోవడం అనేది ఒక విషాదఘట్టంగా పశ్చిమ గోదావరి జిల్లా కుమారదేవం ప్రజలు పాటిస్తున్నారు. నిజంగానే ఈ ఒక చెట్టుకి ప్రజల జీవితానికి ఎంత నాగరికమైనటువంటి బంధం ఉంటుందా, అంత ప్రగాఢమైనటువంటి అనుబంధం ఉంటుందా అనే దానికి ఒక నిదర్శనగా ఈ చెట్టుని చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ఈ చెట్టుతోటి వంశీకి ఉండేటటువంటి అనుబంధం, గోదావరి మీద చిత్రాలు తీసేటటువంటి వంశీకి ఉండేటటువంటి అనుబంధం ప్రత్యేకమైంది. ప్రేమించి పెళ్ళాడు కావచ్చు, తర్వాత లేడీస్ టైలర్ కావచ్చు, ఇటీవల తీసినటువంటి అనేక చిత్రాలు కావచ్చు, పాటలు అంటే గోపమ్మ చేతిలో గోరుముద్ద వంటి పాటలు కావచ్చు, ఇవన్నిటికీ ఒక ఆలంబనగా ఈ చెట్టు చుట్టూనే కథ నడిపినటువంటి ఘట్టాలు సైతం ఉన్నాయి. ఏదేమైనా మనిషి ప్రకృతితో ఉండేటటువంటి సంబంధం, అనుబంధాన్ని మరోసారి గుర్తు చేసుకునేటటువంటి ఘట్టంగా చెప్పాలి. ఇటీవల వచ్చినటువంటి వరదలు కారణంగా అక్కడ ఉండేటటువంటి గట్టు కోతకు గురి కావడము, సంరక్షణ చర్యలు తీసుకోవడంలో ఇరిగేషన్ నీటిపారుదల శాఖ అధికారులు కావచ్చు, లేదంటే అటవీ పర్యావరణ శాఖ కావచ్చు, కొంత నిర్లక్ష్యం వహించడం. దాదాపు నూట యాభై ఏళ్ళు అంటే nineteen fifty three eighty six లాంటి ప్రాంతాల్లో వచ్చినటువంటి పెద్ద పెద్ద వరదలనే తట్టుకున్న ఈ చెట్టు ఈసారి సైతం తట్టుకుంటుంది అనుకున్నారు. కానీ క్రమేపీ బలహీనపడినటువంటి గట్టు కారణంగా వేళ్ళు లోనికి చొచ్చుకుపోయి ఉన్నప్పటికీ కూలిపోయింది. దీనివల్ల ఇది జరుగుతుందని ఊహించలేదు. ఇంకా వంద నూట యాభై ఏళ్ల పాటు చరిత్రలో సజీవంగా ఈ చెట్టు నిలుస్తుంది, సినిమా పరిశ్రమకు ఒక ఆలంబనగా ఉంటుందని భావించారు. కానీ తాజాగా కూలిపోవడం అనేది ఈ ప్రాంతంలో ప్రజల్లో విషాదం నింపింది. వేలాది మంది తరలి వచ్చి ఈ చెట్టును చూస్తూ ఉన్నారు. సినీ పరిశ్రమలో ప్రముఖులు సైతం తమకు ఆ చెట్టుతోటి ఉండేటటువంటి అనుబంధాన్ని నెమరు వేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ మనుషులైతే నూట యాభై ఏళ్ళు అంటే చాలా ఎక్కువ, కానీ ప్రకృతితోటి ఇంత బలమైనటువంటి ప్రగాఢమైనటువంటి అనుబంధం, సంబంధం ఉంటుంది. కొన్ని తరాల పాటు ఒక శాశ్వతమైనటువంటి ముద్రగా నిలిచినటువంటి ఇది ఈ చెట్టు, cinema chettu చరిత్ర గతిలో కాలగర్భంలో కలిసిపోయింది. ఏదేమైనప్పటికీ దాదాపు నూట డెబ్బై ఐదు సినిమాల్లో ఈ చిత్రం ఉండడం వల్ల, ఈ చెట్టు తన సజీవమైనటువంటి ఆనవాళ్ళను నిలుపుకోవడం వల్ల ఒక మధుర స్మృతిగా మాత్రం స్మరణీయంగా మిగిలిపోతుందనే మనం చెప్పచ్చు.